హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to friendly Telugu vlogger. నేను మీ గాయత్రి. ఈరోజు వీడియోలో రేపటి నుండి మనకి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అయితే ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల ప్రాముఖ్యత ఏమిటి, అలాగే ఫలితం ఎలా ఉంటుంది, అలాగే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకోవటానికి తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మార్నింగే లేచి ఇంటినంతా కూడా క్లీన్గా చేసేసుకున్నానండి. ఈరోజు అమావాస్య కాబట్టి అమ్మవారికి లక్ష్మీ పూజ కూడా చేసేసుకున్నాను. అయితే ఇక్కడ నేను ఇడ్లీకి పప్పు నానబెడుతున్నాను అనమాట. అయితే ఎప్పుడు చేసే ఇడ్లీ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి అనిపించింది. నార్మల్గా అయితే రవ్వతో ఇడ్లీ అనేది చేసుకుంటాము, కానీ పిండి ఇడ్లీ సెపరేట్గా ఉంటుంది కదండి. నేను ఈరోజు అది చేస్తున్నాను అనమాట. ఇది ఎక్కువ తమిళనాడు సైడు ఫేమస్ అండి. ఈ ఇడ్లీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ ఇడ్లీ ఎలా ఉంటుందో ఈ ఇడ్లీ కూడా అలానే ఉంటుందన్నమాట. ఇది ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు మినపప్పు తీసుకున్నాను అనమాట. మనం మినపప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు మనం రేషన్ బియ్యం అనేది తీసుకోవాలండి. ఈ రేషన్ బియ్యం తీసుకుంటే బాగా వస్తుంది. సోనా మసూరి కూడా మనం తీసుకోవచ్చు, బట్ రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను మినపప్పు ఒక రెండు గంటలు మూడు గంటలు నానిన తరువాత గ్రైండర్కి వేసేస్తున్నాను అనమాట. మినపప్పు సెపరేట్గా వేసుకోవాలి, అలాగే రేషన్ బియ్యం నానబెట్టుకున్నవి ఉన్నాయి కదా, సో అది సెపరేట్గా వేసుకోవాలి. తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసేసిన తర్వాత ఈ పిండి ఈ విధంగా ఉందండి. ఉదయం ఆ రోజంతా అలా వదిలేస్తే ఉదయానికి చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా ఇడ్లీ పిండిలా రుబ్బుకున్న దాన్ని మనం ఇప్పుడు ఇడ్లీలు అనేవి వేసుకోవాలి. అసలు మీకు డిఫరెన్స్ అనేది తెలియదండి. నార్మల్గా నూకతో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. సో చాలా బాగుంటుందన్నమాట. ఈ ఒక్క పిండితో మనకి రకరకాల బ్రేక్ఫాస్ట్లు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గుంట పొంగనాలు అనేవి వేసుకోవచ్చు, అలాగే ఇంకొకటి దోశలు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. ఈ ఒక్క పిండి మనం కలిపి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఎక్కువ హడావిడి పడకుండా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసి ఇచ్చేయచ్చు అనమాట. సో నేను కొంచెం పిండి అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ అనేది వేస్తున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. అస్సలు మనకి డిఫరెన్స్ అనేది అస్సలు తెలియదు అనమాట. సో కొంచెం పిండి తీసుకుని ఇందులో నేను సరిపడినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సో ఇది ఎక్కువగా తమిళనాడు సైడ్ చేస్తూ ఉంటారు. దీనికి కాంబినేషన్గా సాంబార్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఈ పల్లి కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ జస్ట్ నార్మల్గా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఒక నైట్ అంతా మనం బయట పెట్టడం వల్ల బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇడ్లీ అనేది ఇంకా టేస్టీగా అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను ఇడ్లీ అనేది వేసేస్తున్నాను.
సో ఇలా రేకుల్లో ఫిల్ చేసేసుకుని వేసేసుకోవడమే. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి అండ్ చాలా చాలా బాగుంటుంది. బట్ రేషన్ బియ్యం ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, బట్ రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఇడ్లీలు అనేవి ట్రై చేయొచ్చు. అంటే రాగి ఇడ్లీ అని ఇట్లా రకరకాలుగా మీరు ట్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఫిల్ చేసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈ ఒక్క పిండిని మనం రుబ్బి పెట్టేసుకుంటే మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా చక్కగా ఒక్క పిండితో రకరకాల బ్రేక్ఫాస్ట్లు అనేవి ఎవరికి నచ్చినవి వాళ్ళకి అలా వేసి పెట్టేయచ్చండి. సో ఇక్కడ నేను ఇడ్లీ అనేది కుక్ చేసేస్తున్నాను. సో ఫైనల్లీ ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదండి, ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి చాలా సాఫ్ట్గా సేమ్ రవ్వతో ఎలా చేస్తున్నామో అలాగే వస్తాయన్నమాట. కాకపోతే మీరు రుబ్బుకునేటప్పుడే కొంచెం బరకగా రుబ్బుకుంటే మనకి రవ్వ రవ్వగా తగులి బాగుంటుందండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకోండి బియ్యం రుబ్బుకున్నప్పుడు, అలా అయితే బాగుంటుందన్నమాట. సో ఫైనల్లీ ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది, అలాగే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో దీనికి నేను కాంబినేషన్ చట్నీగా పల్లి అండ్ కొబ్బరి చట్నీ చేశాను. అండ్ మీరు సాంబార్ కూడా చేసుకోవచ్చు, సాంబార్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో దీంతో మనం ఆయికుడుము అంటాం కదండి, సో అది కూడా వేసుకోవచ్చు. అన్ని రకాల టిఫిన్స్ టిఫిన్స్ కూడా ఈ పిండితో మనం వేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఫ్లఫీగా అలాగే చాలా స్మూత్గా వచ్చింది. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. సో ఇక ఎర్లీ మార్నింగ్ అయితే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసి మా పాపనైతే స్కూల్కి పంపేశామండి. ఇంకా నా వర్క్ అనేది నేను స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా క్లీనింగ్ వర్క్ అనేది ఏమీ పెట్టుకోను, ఇంకా జస్ట్ నార్మల్గా పైన వర్క్ ఏదైనా ఉంటే అది చేసేసుకుంటాను అనమాట. సో ఇంకా రేపటి నుండి మనకి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. మనకి అమావాస్య రేపు అంటే ఆరో తారీఖు తెల్లవారుజామున నాలుగు యాభై వరకు ఉందండి. కాబట్టి అమావాస్య ఉన్న తిథిలో అంటే టైంలో మనం అమ్మవారిని ఫోటో పెట్టి లేదంటే కలసం అఖండ దీపం పెట్టి పూజ అనేది చేసుకోకూడదు. కాబట్టి నాలుగు యాభై దాటిన తర్వాత అంటే ఇంచుమించు ఐదు గంటలు దాటిన తర్వాత తెల్లవారుజామున ఐదు దాటిన తర్వాత మీరు కలసం లేదంటే అఖండ దీపం పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ పూజ మనం రాత్రి వేళలో చేసుకోవాలి కాబట్టి సూర్యాస్తమయం అయిన తర్వాత సాయంత్రం వేళలో చక్కగా అమ్మవారి పటం కానీ కలసం పెట్టుకునే వాళ్ళు కలసం, లేదంటే అఖండ దీపం పెట్టుకోవాలి అనుకున్న వారు అఖండ దీపం ఇలా పెట్టుకొని సాయంత్రం వేళలో పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే తెల్లవారుజామున ఈ అఖండ దీపం కలసం పెట్టుకోవటం కొంచెం లేట్ అవుతుంది. అలాగే సూర్యోదయం అవ్వక ముందే పూజ అనేది చేసుకోవాలి కాబట్టి హడావిడి అయిపోతుంది. కాబట్టి సాయంత్రం వేళ పెట్టుకుంటే చాలా మంచిదండి. చక్కగా సాయంత్రం వేళ అన్ని ఏర్పాట్లు చేసుకుని పూజ అనేది చేసుకుని ఉపవాసం ఉండొచ్చు. లేదు మేము నిత్య పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు తెల్లవారుజామునే ఐదు ఐదు దాటిన తర్వాత సూర్యోదయం అవ్వక ముందే నిత్య పూజ అనేది చేసుకోవచ్చు.
మార్నింగ్ కుదరలేని వాళ్ళు ఈవినింగ్ టైంలో మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ నవరాత్రులకు సంబంధించిన వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులకు సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా నేను గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. అది కూడా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. సో ఇక్కడ అమ్మవారి పూజలో పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అమ్మవారికి పీఠం పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకోలేని పక్షంలో మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలాగే అమ్మవారికి దీపారాధన చేసి చక్కగా రెండు పూట్ల కూడా దీపారాధన అనేది చేసుకుంటే మంచిదండి. వీలున్న వాళ్ళు, లేదు అనుకుంటే ఒక పూట చేసుకోండి. అండ్ రెండు పూట్ల చేయాలి అనుకున్న వారు రెండు పూట్ల కూడా స్నానం చేసి దీపారాధన అనేది చేయాలి. అలాగే పూలు పండ్లు కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చండి, ఉదయం పెట్టిన పూలని సాయంత్రం అలాగే ఉంచాలక్క, లేదంటే మళ్ళీ మార్చాలా అనే డౌట్ వస్తూ ఉంటుంది. మార్నింగ్ పెట్టిన పూలు మీకు వాడిపోయాయి అనుకుంటే కనుక మళ్ళీ మార్చి ఈవినింగ్ అనేది పెట్టుకోవచ్చు. వాడలేదు అనుకుంటే కనుక మీరు ఈవినింగ్కి అలాగే వదిలేయొచ్చండి. కానీ మీరు ఈవినింగ్ పెట్టారు అని ఉన్నాయి పూలు బాగానే ఉన్నాయి అనుకున్నా కూడా మన్నాడికి మళ్ళీ మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక నైట్ అనేది గడిచింది కాబట్టి మన్నాడికి ఆ పూలు అనేవి నిర్మాల్యం చేసేసి కొత్త పూలు అనేది పెట్టుకోవాలి. అలాగే పీఠం పెట్టి అఖండ దీపం పెట్టి కలసం పెట్టుకుని ఒక దీక్షలాగా అమ్మవారి పూజ చేసేవారు కాళ్ళకి చెప్పులు అనేవి వేసుకోకూడదు, మాంసం మద్యం సేవించకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలండి. ఇంట్లో మాంసం మద్యం అస్సలు ఉండకూడదనమాట ఈ పూజ ఆచరించేవారు. కానీ నిత్య పూజలాగా చేసేవారు, మామూలుగా మనం ఎప్పుడూ పూజ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేవారు ఈ నియమం పాటించవలసిన అవసరం లేదు. కానీ మాంసం మద్యం మాత్రం ఇంట్లో ఉండకుండా చూసుకోండి. ఈ అమ్మవారి పూజ చేయటం వల్ల అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు ఆరోగ్యంగా అవుతారండి. అలాగే పెళ్లి కాని వారికి ఈ పూజ చక్కటి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే మీరు కొత్తగా గృహం కొనుక్కోవాలి లేదంటే ఇల్లు కట్టుకోవాలనుకున్న వారు కూడా ఈ పూజని చేసుకుంటే చక్కగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అయితే మీరు పీఠం ఏర్పాటు చేసుకుని కలసం అఖండ దీపం పెట్టిన వారు ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చాలా పవిత్రంగా నియమనిష్టలతో చేయవలసి ఉంటుందండి. అయితే ఈ ఆఖరి రోజున పీఠం కదిపిన తరువాత ఈ కలసం పైన ఉన్నటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో అది మీ ఇంట్లో ఈ పూజ గదిలో ఉంచుకోవచ్చు, లేదు అంటే మీ వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు చేసినటువంటి పూజ యొక్క పవిత్రత అంతా కూడా ఆ కొబ్బరికాయకి చేరుతుందన్నమాట. కాబట్టి శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి మీరు పూజ చేసే ప్రదేశంలో కానీ లేదంటే మీ వ్యాపార చేసే ప్రదేశంలో కానీ మీరు ఈ కొబ్బరికాయని పెట్టుకోవచ్చు. మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా కూడా అమ్మవారి ముందు మీ సంకల్పం ఏంటి అనేది చెప్పుకోండి. చెప్పిన తరువాత అమ్మవారి పూజని ప్రారంభించండి. మీరు అఖండ దీపం కలసం పెట్టుకోకపోయినా పర్వాలేదు, నిత్య పూజలాగా చేసుకుని అమ్మవారి ముందు దీపారాధన చేసుకున్నా సరిపోతుందండి. మనం ఎంత అట్టహాసంగా చేసాము, ఎంత అందంగా అలంకరించాము అనేది ముఖ్యం కాదు. ఏకాగ్రత నియమనిష్టలతో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే అమ్మవారికి మనం చాలా దగ్గరగా ఉంటాము. అలాగే అమ్మవారి యొక్క కరుణ మన మీద ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. వారాహి అమ్మవారు అంటే లలితాదేవికి సర్వ సైన్య అధ్యక్షురాలన్నమాట. ఈ వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారండి. గుప్తం అంటే రహస్యంగా ఉంచటం అనమాట. మీరు ఏ ఎవరైతే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేయాలనుకుంటున్నారో వారు ఎవ్వరికీ చెప్పకుండా మేము వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తున్నాము అని ఎవరికీ చెప్పకుండా ఈ పూజని చేసుకోండి. అలాగే మీకు అమ్మవారి యొక్క చిత్రపటం లేదు అనుకుంటే కనుక మీరు లలిత అమ్మవారిది కానీ, లక్ష్మీదేవి అమ్మవారిది కానీ, కనకదుర్గమ్మ అమ్మవారిది కానీ, సరస్వతీదేవి అమ్మవారిది కానీ పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ప్రతిరూపాలే కాబట్టి అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ మీరు అమ్మవారిని అర్చన చేసుకోవాలి అనుకుంటే ఒక చిన్న పసుపుని ముద్దలాగా చేసుకుని అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారిని పసుపు ముద్దనే అమ్మవారిలా భావించి పూజ అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. సో ఈ విధంగా పూజ అనేది నిర్వహించుకోండి. మనం ఎక్కువ భక్తితో నమ్మకంతో అమ్మవారికి పూజ చేస్తే, నియమనిష్టలతో పూజ చేస్తే ఖచ్చితంగా అమ్మవారు కరుణ మన మీద ఉంటుంది, మీ కోరిక అనేది నెరవేరుతుంది. కాబట్టి ఎలాంటి భయాలు సందేహాలు లేకుండా అమ్మవారి పూజ అందరూ చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching.